అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మీలో ఎంతమందికి మార్నింగ్ టైం breakfast గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ సాఫ్ట్గా ఉండే దోశలు తినడం అంటే ఇష్టమండి? అందులో నేను కూడా ఒకటి. నేను ఈరోజు మీతో అలాంటి అద్భుతమైన set dosa ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్ అంత పచ్చి బియ్యం తీసుకోవాలి. పావు కప్పు మినప్పప్పు, ఒక టీ స్పూన్ మెంతులు, కొద్దిగా నీళ్లు పోసి మూడు సార్లు బాగా కడగాలి. ఇప్పుడు మళ్ళీ నీళ్లు పోసి మిశ్రమాన్ని మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని అందులో పావు కప్పు అటుకులు వేసి ఒక్కసారి కడిగి మళ్ళీ నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత నానబెట్టిన బియ్యం, మినపప్పు, మెంతులు మిశ్రమాన్ని మిక్సర్ జార్లో వేసుకోవాలి. తర్వాత నేను నానబెట్టిన అటుకులు నీళ్లతో పాటు మిక్సర్ జార్లో వేసుకోవాలి. నానబెట్టిన పదార్థాలు అన్నీ కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి మిశ్రమం అంతా రెడీ అయిన తర్వాత పిండిని వేరే గిన్నెలో తీసుకోవాలి. ఇందులో కాస్త ఉప్పు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. మీరు ఈ మిశ్రమాన్ని రాత్రంతా పులియబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ breakfast కి వాడుకోవచ్చు. పిండి మనం దోశలు వేసుకోవడానికి అనువుగా ఉందో లేదో చూసుకోవాలి. పిండిని ఎనిమిది గంటల పాటు పులియబెట్టాలి. ఎనిమిది గంటల తర్వాత చూడండి పిండి ఎంత బాగా పులిసి ఉబ్బిందో. ఒక్కసారి పిండిని బాగా కలిపి అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. నేను ఇక్కడ పసుపు వేయడానికి నాకు ఒక ఇన్స్పిరేషన్ ఉంది. నేను రీసెంట్గా ఒక రెస్టారెంట్లో దోశ ట్రై చేశాను. అందులో వాళ్ళు కూడా ఇట్లా పసుపుని యాడ్ చేశారు. పసుపు ఆప్షనల్ అండి, కానీ వేస్తే మాత్రం ఒక మంచి టెక్స్చర్ టేస్ట్ ఇస్తుంది. దోశలు వేసుకునే పిండి రెడీ అయిపోయింది. ఇంకా దోశలు వేసుకుంటూ స్టార్ట్ చేసేద్దాం. దోశలు వేసుకునే పెనం వేడి చేసి పిండి వేసి అన్ని వైపులా సమంగా స్ప్రెడ్ చేయాలి. ఈ దోశ పల్సగా కాకుండా కాస్త మందంగా ఉండేట్టు చూసుకోవాలి. మందంగా ఉంటేనే దోశలు సాఫ్ట్ అండ్ స్పాంజీగా వస్తాయి. కాస్త నెయ్యిని దోశ చుట్టూ వేసుకోవాలి. నేను ఇప్పుడు ముప్పై నుంచి నలభై సెకండ్లు పెనం పైన మూత పెట్టాను. నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఇట్లా స్పాంజీ దోశలు ఇష్టమా లేకపోతే బాగా క్రిస్పీగా ఉండే దోశలు ఇష్టమా అని. ఇప్పుడు దోశని తిరిగేసి మరో పక్క కూడా బాగా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇరవై సెకండ్లు కాలిన తర్వాత దోశను ఇంకా తీసేయాలి. వావ్, చూడండి దోశ ఎంత సాఫ్ట్గా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఈ set dosa వడకరి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సెట్ దోశని వడకరితో సర్వ్ చేసుకుంటే అంత అద్భుతంగా ఉంటుంది. నేను వడకరి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. ఈ వడకరి set dosa కాంబినేషన్ అదురుతుంది, తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.